మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరిన తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఉమ్మడి టీచర్స్ అభ్యర్థిగా పోటీ చేసిన ఎల్సీ రమణారెడ్డి. హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు నివాసంలో మాజీ మంత్రి నారాయణ అధ్యక్షతన నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరిన ఎల్సీ రమణారెడ్డికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు. జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని టీచర్ సంఘాలని కలుపుకొని పోయి టీడీపీ గెలుపు కోసం కృషి చేస్తానని అన్నారు ఎల్సీ రమణారెడ్డి.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా. బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గలమై పలికే, తెలుగోడి ఆత్మగౌరవం ఎలుగెత్తి చాటే. సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానము వదిలి నికరంగా కదిలే మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది. చంద్రబాబు యద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం.